తెలుగువారి number one choice Telugu matrimony.
ys Viveka హత్య కేసు, కడప జైలుకి దస్తగిరి. అది ఎందుకు? విచారణకి. ఎవరెవరు? దస్తగిరితో పాటు తన భార్య షబానా, అలాగే బీటెక్ రవి. సో వీళ్ళని ఇప్పుడు విచారణకి ఎందుకు పిలిచారు ఏంటి అనేది వీడియోలో తెలియజేస్తాను. దానికంటే ముందుగా మనం కొన్ని విషయాలు మాట్లాడుకోవాలి. వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య ఇది జరిగి ఎంతకాలం అవుతుందండి? మార్చి పదిహేను రెండు వేల పంతొమ్మిదిన జరిగింది ఈ హత్య. అప్పటి నుంచి ఇప్పటి వరకు మరి ఆరు సంవత్సరాలు దాటిపోయి ఏడో సంవత్సరంలో అడుగుపెట్టి రన్ అవుతా ఉంది. ఆ కేసుకు సంబంధించిన పురోగతి ఏంటి అంటే ఎవరిని అడిగినా కానీ అక్కడ వేసిన గొంగళి అక్కడే. ఇంతకీ అసలు ఏంటి అని కనుక మాట్లాడుకోవాల్సి వస్తే ఈ కేసుకు సంబంధించి ప్రధానమైన అంశం, నిందితుడిగా ఉన్నటువంటి దస్తగిరి అప్రూవర్గా మారి హత్య ఈ విధంగా చేసాము అని చెప్పేసి అంత బలంగా నిలబడినా మరి ఈ కేసు ఎందుకో కానీ విపరీతమైన తాత్సారం జరుగుతూ ఉంది. సిబిఐ వైఫల్యమా, లేకపోతే వ్యవస్థలో లోపాలా, లేదా డబ్బు ప్రభావమా, రాజకీయపరమైన అంశాలా, ఇలా అనేక రకాలైన అంశాలతో ఈ కేసుకు సంబంధించి అయితే అడుగు ముందుకు పడతలేదని చెప్పుకోవాలి. పాపం ఆ ఆడపడుచు వైఎస్ సునీత, ఆవిడ మామూలు యుద్ధం కాదు దీనిపైన, ఎప్పటి నుంచో చేస్తూనే ఉన్నారు, నిరంతర ప్రక్రియలాగానే అది కొనసాగుతూ ఉంది. అయితే ఇప్పుడు తాజాగా వచ్చిన అప్డేట్ ఏంటి అంటే, కర్నూలు ఎస్పీ విక్రాంత్ పాటిల్ ఆధ్వర్యంలో ఒక కమిటీ నియమించారట. ఆ కమిటీ నియమించి కడప సెంట్రల్ జైల్లో ఈరోజు దస్తగిరిని, అలాగే బీటెక్ రవిని, దస్తగిరి భార్య అయినటువంటి షబానాని, ఈ ముగ్గురిని విచారణకు హాజరు కమ్మన్నారు. ఎందుకని అని అంటే రెండు వేల ఇరవై మూడు నవంబర్ ఇరవై ఎనిమిదిన ఇదే కడప జైల్లో దస్తగిరి ఉన్నారు అప్పుడు. సో దస్తగిరి ఎందుకున్నారంటే వేరే కేసుకు సంబంధించిన దాంట్లో ఆయన అక్కడ కడప జైల్లో ఉన్నారు. ఉన్నప్పుడు అది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కదా, అక్కడ ఖైదీలకు సంబంధించి మెడికల్ క్యాంప్ కూడా నిర్వహించాలి మరి. సో ఆ మెడికల్ క్యాంప్ ఎందుకు నిర్వహించాలి అని అంటే, ఒకవేళ దస్తగిరి ఉన్నాడు కాబట్టి మెడికల్ క్యాంప్ అనేది ఒక కారణంగా, ఒక వంకగా చూపించి అక్కడ మనం కొన్ని డీల్స్ సెట్ చేసుకోవాలి అనే విధానంలో ఈ యొక్క కార్యక్రమం పెట్టారేమో. సో అది ఎవరు? మరో నిందితుడైనటువంటి దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి కుమారుడైనటువంటి డాక్టర్ చైతన్యారెడ్డి. ఇతను ఆ హెల్త్ క్యాంప్కి డాక్టర్గా ఆయన వెళ్ళటం చూడండి ఎంత విచిత్రం ఇవన్నీ. సో వెళ్ళి ఇదే దస్తగిరి జైల్లో ఉన్నాడుగా, ఆయన దగ్గరికి వెళ్ళి డీల్, నువ్వు మాకు వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పొద్దు, నువ్వు మార్చి చెప్పు అని అని చెప్పేసి ఒక ఇరవై కోట్ల రూపాయలు ఆయనకి డీల్ సెట్ చేశారు. దానికి దస్తగిరి ఒకవేళ నువ్వు నిరాకరిస్తే నిన్ను హత్య చేస్తాం అని బెదిరించారట. ఈ విషయాన్ని ఎవరు చెప్పారు? సాక్షాత్తు దస్తగిరే చెప్పాడు. మరలా దానికి తగినట్టుగా సీసీటీవీ ఫుటేజ్ అడిగితే అది మిస్ అవుతుంది. ఎందుకు మిస్ అవుతుంది అంటే ఆ రోజు హెల్త్ క్యాంప్ ఉంది కాబట్టి ఆ హెల్త్ క్యాంప్ పేరు మీద చైతన్యారెడ్డి అనే వ్యక్తి అక్కడికి వచ్చి ఇట్లాంటివి జరుగుతాయి కాబట్టి ఆటోమేటిక్గా విజువల్స్ కూడా మిస్ అయిపోతాయి అన్నమాట. మరి బీటెక్ రవి పాత్ర ఏంటి, ఆయన ఎందుకు రమ్మన్నారు అని అంటే అదే సమయంలో రిమాండ్ ఖైదీగా ఉన్నారు బీటెక్ రవి. సో ఆయన కూడా చెప్పడం జరిగింది, ఇదిగో ఈ విధంగా జరిగింది అని చెప్పేసి. సో ఆ దానికి గాను ఇటు బీటెక్ రవిని, మరోపక్క దస్తగిరి, అతని భార్య షబానా, ఈ ముగ్గురిని విచారణకు హాజరు కమ్మన్నారు. అది ఇప్పుడు విక్రాంత్ పాటిల్ గారి ఆధ్వర్యంలో మరి ఏం జరుగుతుందో విచారణ ఏం చేయబోతున్నారు. పోనీ చూస్తున్న మీరు, చెబుతున్న నాకు, ఇన్ని సంవత్సరాలుగా దీనిపైన అనేక సార్లు మాట్లాడుకున్నాము, ఎన్నో వీడియోల్లో చర్చించుకున్నాము. ఇన్ని జరిగినా ఇప్పుడు ఈ విచారణ జరగడం వలన ఏమైనా జరుగుతుందా? ఆ కేసుకు సంబంధించిన అంశం త్వరగా ముందుకు వెళ్తుందా? అసలైన నిందితులు దొరుకుతారా? ఆ నిందితులు దొరికిన తర్వాత కోర్టులో దోషులుగా ప్రూవ్ అవుతారా? ఆ తర్వాత శిక్ష పడుతుందా? ఇలా అనేక రకాలైన ప్రశ్నలు ఉత్పన్నమవుతూ ఉంటున్నాయి. మరి ఈ నేపథ్యంలోనే ఇక్కడ ఒక రాష్ట్రంలోనే మాజీ మంత్రిగా, ఎంపీగా, అనేక పదవుల్లో చేసిన ఆ వ్యక్తి వైఎస్ వివేకానందరెడ్డి గారికి సంబంధించిన అతి కిరాతకమైన హత్యనే ఈ రకంగా గాలికి వదిలేశారు అని అంటే ఇంకా సామాన్య ప్రజలకి ఏమి నమ్మకం ఉంటుంది వ్యవస్థలపైన? అర్థం చేసుకోండి. సిబిఐ దర్యాప్తు సంస్థ ఏం చేస్తుంది? ఆ సమయంలో మేము విచారణ చేయలేకపోతున్నాము అని చెప్పేసి వాళ్ళు చేతులు ఎత్తేయటం కావచ్చు, లేదా వాళ్ళపైనే కేసులు పెడతాం, సిబిఐ వాళ్ళపైనే కేసులు పెడతాం అనేది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో తప్ప ఇంకెప్పుడైనా ఆంధ్రప్రదేశ్లోనే కాదు భారతదేశం మొత్తంలో కూడా మన స్వాతంత్రం వచ్చిన తర్వాత నుంచి ఇప్పటి వరకు ఎంతోమంది ముఖ్యమంత్రులు ఎన్నో రాష్ట్రాలకు చేశారు. ఒక సిబిఐ మీద రాష్ట్ర పోలీస్ శాఖ కేసులు బనాయించడం అనేది మొట్టమొదటిసారి చరిత్ర అంటే ఇది అనుకోవాలి. మరి ఆ విధంగా అప్పుడు S P Ram Singh, C B I S P Ram Singh ఆయన పైన కేసులు నమోదు చేయడం, చివరికి ఈ కేసును మేము చెయ్యలేం మహాప్రభో, మేము వెళ్ళిపోతామని చెప్పి తిరిగే పరిస్థితి. అంతెందుకు, ఇదే కర్నూలు విశ్వభారతి హాస్పిటల్ దగ్గర వైఎస్ అవినాష్ రెడ్డి తన తల్లికి అనారోగ్యంగా ఉంది అని చెప్పేసి అక్కడ ట్రీట్మెంట్ కోసం అని చెప్పేసి అని దానికోసం ఈయన అక్కడికి వెళ్ళాలి అని చెప్పేసి వెళ్ళిన తర్వాత సిబిఐ వెళితే రాష్ట్ర పోలీస్ శాఖ మేమేం చేయలేము, మా చేతిలో లేదని చేతులు ఎత్తేసింది. అంటే అది కూడా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో నా క్రెడిట్ అంతా దక్కుతుంది.
సో ఇంత క్లియర్ కట్గా ఓపెన్గా కనపడతా ఉంటే అఫ్ కోర్స్ ప్రజాకోర్టులో అన్నీ తెలుసు, కానీ న్యాయస్థానాల్లో మాత్రం ఈ కేసుకు సంబంధించిన అంశం మరి వీళ్ళు వాదనలు సరిగ్గా వినిపించట్లేదా, లేకపోతే సాక్ష్యాధారాలు సరిగ్గా ప్రవేశపెట్టట్లేదా, లేదా సిబిఐ ఆ విషయాన్ని సీరియస్గా పరిగణించట్లేదా, అంటే సిబిఐకి మరలా వీళ్ళకి మధ్య ఏదైనా నెక్సెస్ ఉందా, ఏది ఈ నిందితుల మధ్య, ఇట్లా అనేక రకాలైన అపోహలకి అనుమానాలకి తావిస్తూ ఉంది. మరి ఓ ప్రక్కన సాక్షిగా మారినటువంటి నిందితుడు దస్తగిరి తనకి ప్రాణహాని ఉంది అని చెప్పినా, తనకి ఇలా ప్రలోభాలకు గురి చేస్తున్నారు అని చెప్పినా, దీనికి సంబంధించి కూడా మన వ్యవస్థల్లో లోపాలు ఎలా ఉన్నాయంటే దాన్ని కూడా సీరియస్గా పరిగణించిన పరిస్థితి. సో ఒక ys vivekananda reddy గారికి పరి ఈ విధంగా ఆ కేసు తెమలకపోతా ఉంటే ఇంకా సామాన్యులకు సంబంధించిన కేసులు ఏ మేరకు తీరతాయి అంటారు? అదేమిటి అంటే నేను మనం నిన్న కూడా మాట్లాడుకున్నాం కదా, న్యాయస్థానాల్లో కొన్ని కేసులు గుట్టలు గుట్టలు అలా మిగిలిపోయినాయి, మనకు కావాల్సినంత స్టాఫ్ లేరు, మ్యాన్ పవర్ లేదు అని అని చెప్పేసి ఎంతకాలం చెప్తారు, ఎన్ని దశాబ్దాలు చేస్తారు? పోనీ ఒక కేసుకు సంబంధించి అన్ని ఎవిడెన్స్లు దొరికినా అది మాత్రం తీర్పులు త్వరగా రావు. అదేంటంటే lack of man power. So ఒక రాజకీయ నాయకుడిని ఒక సర్పంచ్ పోతే ఇంకో సర్పంచ్కి ఉప ఎన్నిక తీసుకొస్తారు. మరి అటువంటిది ఇక్కడ న్యాయస్థానాలలో న్యాయమూర్తుల్ని ఎందుకు నియమించుకోలేకపోతున్నారు? సో ఈ వ్యవస్థల్లో లోపాలను చక్కగా నిందితులు వాడేసుకుంటూ ఉన్నారే. మరి ఇక ఇట్లాగైతే సామాన్యుడికి ఒక న్యాయము, అలాగే పబ్లిక్ ఫిగర్కి ఒక న్యాయము, ఇలా రకరకాల ట్రీట్మెంట్లు ఉన్నాయని చెప్పేసి అనిపిస్తుంది. రాజ్యాంగ ప్రకారంగా ఇక్కడేంటి, అది ఎవరైనా సరే తప్పు చేస్తే శిక్ష పర్ఫెక్ట్గా ఉంటుంది అని మనం చెప్పుకోవడానికే తప్ప ప్రాక్టికల్గా ఏమాత్రం కూడా అవకాశం లేదు అనే దానికి ప్రత్యక్ష నిదర్శనమే అనేక రకాలైన కేసులు. ఇక చివరికి ఇంత క్రైమ్ జరిగినా ఓ ప్రక్కన మనిషి అంత కిరాతకంగా హత్యగావించబడితే దానికి సంబంధించి కూడా పురోగతి లేదంటే ఏం చెప్పాలి చెప్పండి? అదేమిటి అంటే ఎవరికి వాళ్ళు మేం చేయలేదు మేం చేయలేదు అంటారు, అది మాత్రం అలాగే ఉంటుంది. అదే అంటారు కదా, అందరూ శాకాహారులే, ఆ గంపలో రొయ్యలు మాత్రం మాయమైపోయినాయట. ఎట్లా? అక్కడ ప్రక్కన ఎవరు మాకు సంబంధం లేదు మాకు సంబంధం లేదు అంటున్నారు, ఆయన చూస్తేనే అతి కిరాతకంగా మర్డర్ చేయబడ్డారు, మరి ఎలాగా? సో మరి వీటికి సంబంధించి ఎప్పుడు తెరపైకి వస్తుంది, ఏం జరగబోతుంది? ఇవాళ ఈ కేసుకు సంబంధించి దస్తగిరి దగ్గరికి వెళితే దస్తగిరి విచారణకు పిలిచారు. మరి దస్తగిరి ఏం వాంగ్మూలం ఇస్తారు, మరి బీటెక్ రవి ఏం వాంగ్మూలం ఇస్తారు, మరి దాని తర్వాత ఏం జరుగుతుంది? ఇప్పటికే కొన్ని నెలల తర్వాత మరలా ఈ కేసు ఇవాళ అప్డేట్ వచ్చింది, మరలా నెక్స్ట్ అప్డేట్ ఇంకెన్ని నెలలకు ఉంటుందో.
ఓ ప్రక్కన అఫ్కోర్స్ అక్కడ వాళ్ళకి గడువు ఇచ్చింది అనుకోండి సుప్రీంకోర్టు, దీనికి సంబంధించింది త్వరగా తేల్చేయండి అని చెప్పేసి. మరి ఆ గడువు ప్రకారంగా అయిపోతుందా, లేదు ఇంకా పెండింగ్ పడుతుందా? ఎందుకంటే సునీత గారిని పిటిషన్ వేసుకోండి అని చెప్పేసి అని ఆల్రెడీ కోర్టు చెప్పింది. దాని తర్వాత ఆరు వారాల సమయం ఇచ్చింది కాబట్టి ఈ ఆరు వారాల గడువులోపు ఇదంతా తేల్చేయాలి అనే ఉద్దేశం మీద ఇవాళ వీళ్ళని పిలిచారా? పైగా ఇవాళ పిలవడం కొత్త ఏం కాదండి, మూడోసారి ఇప్పుడు దస్తగిరిని పిలవడం అనేది. సో ఈ మూడోసారి పిలిచిన పిమ్మట వన్స్ అగైన్ కన్ఫర్మ్ చేసుకోవడానికి, క్రాస్ చెక్ చేసుకోవడానికో మొత్తానికి ఎస్పీ అయినటువంటి విక్రాంత్ పాటిల్ గారి ఆధ్వర్యంలో ఇది జరుగుతూ ఉంది. మరి ఈ నేపథ్యంలో దీని పురోగతి ఏం జరగబోతుంది, ఆ తర్వాత దస్తగిరి ఏమైనా బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెడతారా చూద్దాం. ఈ వీడియో పైన ప్రధానంగా వైఎస్ వివేక హత్య కేసు మరి ఏం జరగబోతుంది, అసలు తేల్తదా తేలదా అని మీరు అనుకుంటున్నారో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you.